అరటిపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనలో అవాకు చవాకులు పేలుతున్నారని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మండిపడ్డారు పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనపై బీటెక్ రవి కడపలో మీడియా సమావేశం ఈ రోజు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం ఏదో రైతులకు గిట్టుబాటు గిట్టుబాటు లేవని అరటి తోటలు సందర్శించడం అనేది ఒక పెద్ద నాటకం అన్న కూటకం తర్వాత ఎందుకంటే మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా అంటే అరటి పంట అనేది ఎలా ఉంటుందో కూడా మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను అరటి అనేది ఫస్ట్ ఆ తర్వాత ఫస్ట్ సాగు చేస్తారు సాగు చేసి పంట వచ్చిన తర్వాత మధ్యలో ఒకటి అరటి పిలక ఒకటి వదిలేస్తారు అది రెండో పంటకు ఇంకా బాగుంటే మూడో పంటకు తరం విధంగా రైతులు ప్లాన్ చేసుకుంటారు ఇప్పుడు కావాలని జగన్మోహన్ రెడ్డి అంటే అలా అలా వదిలేసిన పిల్లక రెండో పంట కానీ మూడో పంట కానీ కొంచెం నాణ్యత కొంచెం తక్కువ ఉంటుంది ప్రొడక్షన్ కూడా బాగా తక్కువ వస్తుంది ఉత్పత్తి కూడా అలాంటి తోటను ఒకటి కావాలని సెలెక్ట్ చేసుకుని అంటే బాగా వైరస్ వచ్చి ఆ తోట దెబ్బతిన్న తోటను సెలెక్ట్ చేసుకుని అది కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి చెందిన శ్రీనివాస రెడ్డి అనే అతని తోటను సెలెక్ట్ చేసుకుని దాన్ని కూడా మళ్ళీ అంతకు ముందు రోజు అవినాశ్ రెడ్డి గారు సందర్శించి ఆ ఈ తోట అయితే బాగుంటది ఈ తోట యజమాని కూడా మనవాడే కదా అని అన్ని ఫిక్స్ చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ తోటకు వెళ్ళారు పోయినారు కావాలని డ్యామేజ్ అయిన తోటికే పోయినాం సరే రైతును పక్కన పెట్టుకున్నాం మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడుతూ అసలు అరటికి ఇదే లేదు దాదాపు వెయ్యి రెండు వేలకు వచ్చిందని మాట్లాడినారు వాస్తవంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు ఆయన పక్కనే నల్లపిడ్డిపల్లె గ్రామానికి చెందిన ఆదర్శ రైతు ఆయన ప్రభుత్వంలో ఆదర్శ రైతు ఐదు లక్షల రూపాయలు బహుమతి కూడా తీసుకున్నాడు ఆయన బల్లా రెడ్డి గారు అని ఆయన ఉన్నాడు ఆయనను నువ్వు పక్కనే అడుగు అదే గ్రామానికి నల్లపిడ్డిపల్లె గ్రామానికి చెందిన వాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసిన మండల ఉపాధ్యక్షుడు శివప్రసాద్ రెడ్డి అని ఆయన చనిపోయినాడు వాళ్ళ అబ్బాయి పేరు ఉమామహేశ్వర రెడ్డి నిన్న ఇదే రెండో సెల నిన్న తొమ్మిది వేల రూపాయలు తన్నుతో అదే ఊర్లో నిన్న అమ్మినాడు కావాలంటే మీ పక్కన ఆయన ఆదేశాలు అయితే నేను అడుగు అదే ఫస్ట్ గో పదకొండు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు బాక్సులకు నిండ కొట్టారు అంటే ఇవన్నీ కాకుండా ఒక వైరస్ వచ్చినది మీ పార్టీకి దానికి తోట దగ్గర తీసుకొని ఈ రకంగా మాట్లాడడం అనేది ఎంత దారుణమైన విషయం ఇంకా ఆయన మాట్లాడుతూ మా హయాంలో ముప్పై వేలు పోయింది అరటి ధర అని చెప్తాను గత ఐదు సంవత్సరాల్లో ఏ డేటా అయినా తీసుకోండి మీరు ఆయన ఐదు సంవత్సరాలు ఆయన ఆయాంలో ముప్పై వేలు పోయిందనే మాట అసలు అవాస్తవము ధ్యాన అనుకుంటుంది అసలు ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నాడు కూడా అర్థం కాదు ఆరు నెలల కిందట ఇదే ఫస్ట్ కల్ వచ్చేసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వేలు ఆరు నెలల కిందట పోయింది ఇది కూడా ఇప్పుడు ఎందుకు ఈ రకంగా వచ్చిందంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది డిసెంబర్ తొమ్మిది పది తేదీలో సెటిల్అవుట్ అవుతుంది ఇదంతా ఎక్స్పోర్ట్ పోతే తప్ప ఇక్కడ రేటు పెరగదు ఈ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంతా కూడా మనకు పులివేదల ప్రాంతంలో డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి వస్తుంది ఇప్పుడు ఉండేదంతా రెండో వేల రెండో వేల అంత ఎక్స్పోర్ట్కి పోదు దాని వల్ల ఒకటి తర్వాత ఏదైతే ఎక్స్పోర్ట్ బిజినెస్ అంతా కూడా డాలర్ రూపంలో జరుగుతుంది అంటే మిడిల్ ఏషియాకు పోయినా కూడా మధ్య ఏషియాకు మనం పంపిస్తానే కూడా బిజినెస్ అయితే డాలర్ రూపంలో జరుగుతారు కాబట్టి ఈ మధ్య ట్రంప్ విధించిన కొన్ని విధానాల వల్ల ఆ ఎఫెక్ట్ పడి అది మన రైతుల మీద పడింది దాన్ని మొత్తం ఆర్థిక శాస్త్రవేత్తలు అంతా సెటరేట్ చేసి తొమ్మిది పది తేదీల నుంచి మళ్ళీ అవుతారని కలెక్టర్ గారు అంతకుముందు మేము కూడా ప్రజలకు చెప్పినాం అన్నట్లే నిన్నటి నుంచి మళ్ళీ పన్నెండు వేలతో స్టార్ట్ అయింది ఇది ఇవన్నీ కూడా పరిశీలించకుండా ఆ తర్వాత పోయి డ్యామేజ్ అయిన తోట కాటి పోయి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని తర్వాత ఈ రకంగా మాట్లాడే ఇప్పుడు నేను చెప్పాను కదా మీ పార్టీకి చెందిన అతనే నిన్న తొమ్మిది వేలతో అందినాడు ఇది వాస్తవం కాదా చెప్తానండి తర్వాత ఇప్పుడు ఏదైతే ఊరు దానికి పక్కనే ఒక మూడు నాలుగు కిలోమీటర్లోనే ఎర్రపల్లి చెరువు అని ఉంది అది నిండుతే ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైంది అది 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 బాగా కూడా ఇంకుడు చెరువు ఇదే ఆయన ముఖ్యమంత్రి కొన్ని ఆ పల్లెలో అంతా అంటే రైతుల పట్ల నీకు ఎంతవరకు చిత్తశుద్ధి ఉంది అనే దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇదే రైతులంతా పడి హెచ్ఎన్ హెచ్ఎస్ కెనాల్ నుంచి అలా కొంచెం చిన్న అది పెడితే మనకు బాగా గ్రావిటీ సిస్టమ్ లో ఎరవల చెరువు నిండుతారంటే ఆ నీళ్లు పొంగనూరుకు పోవాలి మన మనం అట్లా చేస్తే పెద్దిరెడ్డి రామచంద్ర అడిగిన సమాధానం చెప్పుకోవాలని పులివెందులో రైతులను నిస్దాక్షిణంగా ఆ రూమ్ నుంచి బయటికి పంపిస్తారు ఇది నాతో కాదని మొన్న జరిగిన జెడ్పీట్ ఇచ్చి ఉప ఎన్నిక సందర్భంగా ఆ రైతులు అప్పుడు జరిగిన సంఘటన చెప్పి మాకు ఆ ఎరవల చెరువుకు మీరు హామీ ఇవ్వండి అంటే ఎస్ మేము నీళ్లు ఇస్తామని చెప్పినాం ఆ ఇచ్చిన హామీ మేరకు వాళ్ళు కూడా ఓట్ చేసి మమ్మల్ని గెలిపించినారు గెలిపించిన తర్వాత మనం ఏదైతే మాటిచ్చామో దాని ప్రకారం అక్కడ ఎంతైతే అంత అంత కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి ఆడ వెంటి ఏర్పాటు చేసి ఈరోజు ఎరవల చెరువు నిండినాము నువ్వు పోయిన దానికల్ మూడు కిలోమీటర్లు దూరం పోయితే ఆ ఎరవల చెరువు నిండినేదా లేదా అని తెలుస్తాయి ఈ రోజు ఆ ఎరవల చెరువు వల్ల నువ్వు పోయిన ఆ అరటి తోటకు కూడా వాటరు ఆ ఎరవల చెరువు నుంచి వస్తాయి అంటే రైతుల పట్ల ఏదైనా చిత్తశుద్ధి ఉందంటే మార్పు ఇంకో విషయం అసలు రైతుల గురించి మాట్లాడేటప్పుడు మొత్తం మన హార్టికల్చర్ పెడుతుంది హార్టికల్చర్ పెడుతూ మాకు ప్రధానమైన ఆధారం వచ్చేసి డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ గతంలో నువ్వు ఎంత సబ్సిడీ ఇచ్చావు నేను ఇప్పుడు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తాను గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు డ్రిప్పు అనేది ప్రజలకు అసలు ఎవరికి కానీ అందుబాటులో లేదు ఇక్కడ జరిగిన మీరు కూడా ఉన్నాను డిడిఆర్సీ మీటింగ్ లో కానీ జిల్లా పరిస్థితుల్లో కానీ మేము గట్టిగా లేదు అప్పుడు నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అడిగితే గౌరవ ఎంపీ గారు ఏం చెప్తారు ఈ చంద్రబాబు నాయుడు గారు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు డ్రిప్ కంపెనీలకు బకాయిలు పెట్టినాడు ఆ డబ్బు కడితే కానీ వాళ్ళు ఆ మెటీరియల్ సప్లై చేయలేదు కాబట్టి మా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు కాబట్టి మీరు చేసిన నిర్వాహకమే అది కూడా మా మీద అంటే చంద్రబాబు నాయుడు ఏమన్నా ఆయన ఇంటి కోసం చేశాడా అప్పు హార్టికల్చర్ రైతుల కోసమే చేసింది ఆ రైతుల డబ్బు అది కంటిన్యూస్ లో గవర్నమెంట్ మాను అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన రైతుల మీద కోపంతో ఆ డ్రిప్ అనేది మూడు సంవత్సరాలు లేకుండా చేశారు ఈ రోజు మీరు స్టాటిస్టిక్స్ తీ గత ఐదు సంవత్సరాల్లో ఎంత ట్రీప్ ఇచ్చాం తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చాం ఈ ఓటిన్నర సంవత్సరాల్లో ఎంత ట్రీప్ ఇచ్చాం ఆ క్యాలిక్యులేషన్ చూస్తే ఆయన రైతుల పట్ల తర్వాత ఎంత చిత్తశుద్ధి ఉంది ఆ తర్వాత ఏమనేది కూడా తెలుస్తాడు అసలు జగన్మోహన్ రెడ్డి ఈ రోజుల్లో మాట మాట్లాడినాడు నేను రైతు భరోసా కింద బాగా డబ్బులు ఇచ్చిన ఇది అనదాత శుద్ధి భవాన్ని పెట్టి వీళ్ళు ఫెయిల్యూర్ అయినా అసలు రైతు భరోసా కింద ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు సెంట్రల్ది గెలుపుకొని ఆరు వేలు చెప్పి పదకొండు వేల ఐదు వందలు చూపిస్తే మేము పద్నాలుగు వేలు ప్లస్ సిక్స్ థౌసండ్ ఇరవై వేల రూపాయలు మేము కంటిన్యూస్గా స్టెప్ బై స్టెప్ ఇంటర్వ్యూలు తెస్తా ఉంటే దాన్ని కూడా కామెంట్ చేసే పరిస్థితి తర్వాత ఇంకా ముఖ్యంగా ఇంకోటి ధరల స్థిరీకరణ నిధి అని పెట్టి మేము అంతా కొన్నాం ఇంత కొన్నామని మాట్లాడారు ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయాంలో ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇదే అరటి వాళ్ళు రేటు లేక రెండు వేల ఇరవై ఇరవై ఏడు సంవత్సరంలో దిబ్బల్లో వచ్చినారు అర్ధికంటు కాలంలో వచ్చిన వీడియోలు కూడా ఉన్నాయి అప్పుడు ఈ దరవ స్థిరీకరణ నిజేమైంది నువ్వు పెట్టి అరటి ఏమన్నా నువ్వు కొన్నావా ఊరికే మాట్లాడతా అది ఇది అసలు ఈ రోజు ఇది పెద్ద డ్రామా ఈరోజు వాళ్ళే ఒక ఒక తోట చిడిపిన తోట సెట్ చేసుకోవడము వాళ్ళే శ్రీనివాస రెడ్డితో ముందే మాట్లాడుకోవడం నువ్వు ఇతర చెప్పాలని అవినాష్ రెడ్డి పోయి దాని అంతా విజిట్ చేసా ఇది బాగుందని చూడటం ఈయన పోయి మాట్లాడటం అది చెప్పడం ఇదంతా ఈ డ్రామాలు వద్దు ఎందుకు నువ్వు నిజంగా రైతులకు అంత బాధ చేసి ఉంటే మళ్ళీ బెల్ట్ అయినటువంటి రాయలసీమలో కూడా నీకు చీట్ రాలేదే మరి కాబట్టి నువ్వు ఇన్నాళ్ళు మాకు ప్రజలను మోసం చేస్తా వచ్చినావు ప్రజలు గుర్తుపట్టినారు ఇప్పుడు రైతులను మోసం చేయాలని కూడా చూస్తున్నావు తర్వాత ఏంటంటే మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి తిన వాళ్ళని అడ్డపెట్టుకొని చూపించి రైతులను మోసం చేయాలని చూస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు రైతులంత అమాయకులు కాదు అన్ని చూస్తా చూస్తూ ఉంటారు రైతులకు ఏదైనా చిత్తశుద్ధి ఉందంటే తెలుగుదేశం పార్టీ